ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపు మన శరీరాన్ని అనేకమైన సార్లు శుద్ధి చేసుకుంటాం. ఎస్, మన కళ్ళు, మన పళ్ళు, మన ముఖము, మన శరీరము, సమస్త అవయవాలను మనము శుద్ధి చేసుకుంటూనే ఉంటాం. కానీ పరలోకం నుంచి మన తండ్రి అయిన దేవుడు శరీర శుద్ధి మాత్రమే కాక మన ఆత్మ ప్రాణము కూడా శుద్ధి చేయబడాలని కోరుకుంటున్నారు. అవును, మన ఆత్మ ప్రాణము ఏ రకముగా శుద్ధి చేసుకోవాలో మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యేసు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుణ్ణి సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మన మనస్సాక్షికి అంటుకున్నటువంటి కల్మషాన్ని శుద్ధి చేయగలిగే శక్తి క్రీస్తు యేసు రక్తానికి ఉన్నదని హెబ్రీ 9:14 చెప్తుంది. ఎస్, మన ఆత్మని మన ప్రాణాన్ని యేసుక్రీస్తు రక్తముతో మనము పరిశుద్ధముగా చేసుకోవచ్చు. అలాగే నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాట. ఆయన మాట మనలను శుద్ధి చేస్తుంది. ఆయన మాట మన ఆత్మని, మన ప్రాణాన్ని, మన దేహాన్ని, మన జీవితాన్ని, మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మలినాన్ని కూడా శుద్ధి చేస్తుంది. అంతేకాదు సుమా, మొదటి పేతురు 1వ అధ్యాయం 1వ వచనం చూస్తే, తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడిన వారై విధేయులగుటకు అన్న మాట అక్కడ రాయబడి ఉన్నది. ఎస్, పరిశుద్ధాత్ముడు మనలను పరిశుద్ధపరచడానికే ఈ లోకములో మన మధ్యన ఇంకా సంచరిస్తూ ఉన్నారు. పరిపూర్ణముగా మనము పరిశుద్ధులుగా మార్చబడి తీర్చబడి మన ఆత్మ, ప్రాణము, శరీరము కూడా దేవుని యొక్క సన్నిధిలో నిందారహితముగా ఉండాలని ఆ పరిశుద్ధాత్ముడు దివారాత్రము మన కోసము పనిచేస్తూ ఉన్నారు. ఆయనకు మనం ఎప్పుడైతే లోబడతామో, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన రక్తాన్ని మన పైన ప్రోక్షించుకుంటూ, దేవుని ఆత్మ వలన మనం పరిశుద్ధపరచబడుతూ దేవుని సన్నిధిలో నిందారహితులుగా ఉంటామో, అప్పుడు యుగయుగాలు ఆయన సన్నిధిలో బంగారు సింహాసనము పైన జీవిస్తూ ఆయన బిడ్డలుగా సంతోషముగా ఆ మహిమగల లోకములో చిరకాలము ఉంటాము. ఈ విషయం మీకు అర్థం కావాలని నేను తెలియచేస్తున్నాను. మీరు కూడా ఈ వాక్యాన్ని ధ్యానం చేసి పరిశుద్ధులుగా దేవుని సన్నిధిలో ఆత్మలోను ప్రాణంలోను శరీరములోను నిందారహితులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. God bless you all.